మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. నేను ఈరోజు Hyundai షోరూమ్ లో ఉన్నాను. నేను మీకు ఒక కొత్త కార్ ని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను. అదేంటి అంటే గనక Hyundai night edition Exter SX dual tone అన్నమాట. ఎందుకు నేను డ్యూయల్ టోన్ అన్నానంటే ఒక్కసారి చూసారా, ఈ కలర్ వచ్చేసి షాడో గ్రే కలర్. అండ్ మనం లోగో కానివ్వండి, ఎక్స్టర్ అనే సింబల్ కానివ్వండి, మనం ఆ లైట్స్ కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటే గనక ఈ హైలైట్స్ అన్ని కూడా బ్లాక్ కలర్ లో ఇచ్చారు. సో ఈ బ్లాక్ అండ్ ఆ షాడో గ్రే కలర్ ఏదైతే ఉందో ఈ కార్కి ఒక మంచి లుక్ ఇచ్చిందని అయితే మనం చెప్పొచ్చు. ఇంకా మనం ఇక్కడ చూసుకుంటే సో బంపర్ చూసారా, మనకి స్కిడ్ ప్లేట్ అన్నమాట. ఇది రెడ్ స్కిడ్ ప్లేట్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ లో ఇచ్చారు. అలానే మనకి బంపర్ కి రెడ్ ఇన్సర్ట్ అనేది ఇచ్చారు. దీనివల్ల కార్ కి ఒక కొత్త లుక్ ఇస్తుంది. నిజంగా ఇది చాలా డిఫరెంట్ లుక్ ఇస్తుంది అని చెప్పొచ్చు ఈ రెడ్ కలర్ ఇన్సర్ట్ ఏదైతే ఉందో కార్ కి సంబంధించి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం లోగో చూసుకుందాము. ఆ లోగో కూడా ఇంతకుముందు మనం వేరే ఎక్స్టర్ Hyundai కార్స్ కు చూసుకుంటే ఇదంతా కూడా సిల్వర్ కలర్, వైట్ కలర్ లో మనకు కనిపిస్తుంది. బట్ ఈ కార్ కు వచ్చేసి బ్లాక్ ఇచ్చారు. బ్లాక్ ఎందుకు ఇచ్చారు అంటే కనుక night edition night colour black అన్నమాట. అట్లనే ఎక్స్టర్ అనేది కూడా మనం చూసుకుంటే, అంటే నేమ్ కూడా చూసుకుంటే మనకి ఆ పాత ఎక్స్టర్ కార్ కి కూడా సిల్వర్ కలర్ లో ఉంటుంది ఈ నేమ్ అనేది. బట్ మనకి నేమ్ ప్లేస్ నేమ్ లెటర్స్ వచ్చేసప్పటికి బ్లాక్ కలర్ లో ఇచ్చారు. సో ఈ బ్లాక్ కలర్ లో ఇవ్వడం అనేది ఈ కార్ కి ఒక డిఫరెంట్ లుక్ ఇచ్చిందని కూడా మనం చెప్పొచ్చు. అలానే ఇది నైట్ ఎడిషన్ అని చెప్పడానికి చెప్పకనే చెప్పడానికి బ్లాక్ కలర్ ఇచ్చారని కూడా మనం చెప్పొచ్చు. సో ఇంకా మనం నెక్స్ట్ మొత్తం కార్ ని చూద్దాము ప్లీజ్. సో ఒక్కసారి కార్ మొత్తం కూడా చెక్ చేసేద్దాము, ఎలా ఉంది ఏంటి, ఇందులో హైలైట్స్ ఏంటి అనేవి కూడా ఒకసారి చూసుకుందాం. సో మనం ఫస్ట్ వీల్స్ కి వచ్చేసేపటికి ఇక్కడ చూసారా, రెడ్ కలర్ the ఒకటి మనకి కనిపిస్తుంది. ఇది యాక్చువల్లీ ఇది కార్ కి ఒక మంచి లుక్ ఇవ్వడానికి అనమాట. అండ్ ఇది ఓన్లీ ఫ్రంట్ వీల్స్ కి మాత్రమే ఉంటుంది, బ్యాక్ వీల్స్ కి ఉండదు. దీన్ని ఫ్రంట్ రెడ్ బ్రేక్ కాలిపర్స్ అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఇది డిఫరెంట్ లుక్ ఇస్తుంది. అట్లనే మనం ఒక్కసారి వీల్ ని చెక్ చేసుకుంటే కనుక ఇది కూడా చాలా డిఫరెంట్ లుక్ ఇస్తుంది కార్ కి. సో ఇది వచ్చేసి R15 black alloy wheels అన్నమాట. సో డిఫరెంట్ లుక్ ఇస్తుంది కదా కార్ కి. అండ్ నెక్స్ట్ మనం చూసుకుంటే గనక, సో మనం సైడ్ చూసేసుకుంటే గనక ఇది చూసారా ఒకసారి బ్లాక్ కలర్ లో ఎలా డిజైన్ చేశారో. ఇది కార్ యొక్క అండర్ బాడీ. దీన్ని సైడ్ సిల్ గార్లిష్ అని చెప్పేసి అంటారు. ఇది ఫుల్లీ బ్లాక్ కలర్ తో దీన్ని డిజైన్ చేశారు. అంటే ఒకవేళ కార్ ని ఏదైనా సైడ్ నుండి వచ్చి ఢీ కొట్టినా కానివ్వండి, లేదంటే మనం ఎక్కడికైనా అప్పెక్కిస్తున్నప్పుడు కార్ కి కింద నుండి ఏదైనా డ్యామేజ్ అయితే గనక కార్ కి ఏమి కాకుండా ప్రొటెక్ట్ చేయడం కోసం అండర్ బాడీని క్రియేట్ చేశారు. అదే కూడా దీన్ని బ్లాక్ కలర్ తో ఫినిషింగ్ ఇవ్వడం వల్ల కార్ కి ఒక డిఫరెంట్ అంటే చాలా డిఫరెంట్ లుక్ ఇస్తుందని అయితే మనం చెప్పొచ్చు. ఇక మనం ఇంజన్ ఒకసారి చూసేద్దాము. సో ఇంజన్ విషయానికి వచ్చేసేపటికి కప్ప 1.2 ఇంజిన్ అనేది వీళ్ళు ఇస్తున్నారు. అయితే దీనికి 4 సిలిండర్స్ ఉంటాయి. ఇక మైలేజ్ విషయానికి వచ్చేసైతే సిటీస్ రోడ్ లో, ట్రాఫిక్ ఏరియాస్ లో, విలేజెస్ లో అయితే 13 to 14 ఇస్తుంది. ఇంకా మనకి హైవేస్ లో అయితే 15 to 17 అట్లా మైలేజ్ అనేది ఇస్తుంది. ఇక కంపెనీ చెప్తున్న దాని ప్రకారం చూసుకుంటే కనుక 19 కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది అని చెప్పేసి కంపెనీ చెప్తుంది. ఇక నెక్స్ట్ హైలైట్స్ కూడా చూసేద్దాం. సో మనం ఈ కార్ లో మరొక హైలైట్ చూద్దాము. ఒక్కసారి లైట్స్ ను అబ్జర్వ్ చేశారా? హెచ్ అనే సింబల్ అంటే వైట్ కలర్ తో హెచ్ అనే సింబల్ ని డిక్లేర్ చేస్తుంది. అంటే మనకి కొత్త వర్షన్ ఏదైతే నైట్ ఎడిషన్ ఎక్స్ట్రా వర్షన్ ఉందో సో దాన్ని తెలియపరుస్తూ ఇదంతా బ్లాక్ వచ్చి ఓన్లీ హెచ్ అనే సింబల్ ని మాత్రం హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఇది ఏదైతే లైట్స్ ఉన్నాయో ఇది కార్ కి మరొక అట్రాక్షన్ అని చెప్పొచ్చు. ఒక డిఫరెంట్ గా డిజైన్ చేయడం వల్ల కార్ కి ఒక డిఫరెంట్ అండ్ మంచి లుక్ ఇస్తుందని అయితే మనం చెప్పొచ్చు. సో మనమైతే ఇప్పుడు లోపలికి వచ్చేసాము, స్టీరింగ్ చూస్తున్నాము, ఇదంతా చాలా బాగుంది. యాక్చువల్లీ ఇందులో హైలైట్స్ ఏంటి అనేది ఒక్కసారి మనం చెక్ చేస్తే కనుక ఇది ఏదైతే ఉంది ఇక్కడ సింబల్ కనిపిస్తుంది కదా మనకి రౌండ్ గా, సో ఇది క్రూజ్ సింబల్. ఇది వచ్చేసి ఎట్లా అంటే మనం హైవేస్ మీద వెళ్తున్నప్పుడు మనకి స్పీడ్ బ్రేకర్స్ లాంటివి ఉండవు కాబట్టి హ్యాపీగా సాఫీగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి మనం అనుకుంటాం. ఎక్కువ డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా మనకి కాళ్ళు అనేది ఆ బ్రేక్ మీద వాటి మీద మనం కాళ్ళు పెట్టి ఉంచినప్పుడు కాళ్ళు చాలా నొప్పి అనిపిస్తుంది. సో ఇది ఆ టైంలో మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. హైవేస్ వాటి మీద వెళ్ళినప్పుడు మినిమం 40 ఉండాలి స్పీడ్. సో ఇక్కడ 40 నుండి 40, 50, 60 అనేది మనం పెంచుకోవచ్చు. సో ఇక్కడ సెట్ చేసుకొని హ్యాపీగా మనం రెండు కాళ్ళు కూడా యాక్సిలరేటర్ మీద నుంచి తీసేసి హ్యాపీగా కూర్చోవచ్చు. కార్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. మనం ఎంత స్పీడ్ పెట్టుకున్నామో అంత స్పీడ్ లో మాత్రమే ఇక్కడ మూవ్ అవుతుంది. దానికోసం ఇది చాలా మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు, ఈ కార్ లో బెస్ట్ ఆప్షన్. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో మరొక హైలైట్ వచ్చి ఇది మోడ్ చేంజ్ చేసుకోవడం అండ్ మనకి తెలిసిందే అప్ అండ్ డౌన్, ఇది volume and phone call. Next ఈ సింబల్ కనిపిస్తుంది కదా, దీని గురించి కూడా ఇందులో ఇది స్పెషల్ ఏంటి అంటే మనం ఐఫోన్ లో యూజ్ చేసి ఏదైతే మనం వర్షన్ యూజ్ చేస్తామో అంటే hey Siri call to dad ఇట్లా మనం చెప్తున్నప్పుడు మనకి ఐఫోన్ అనేది రెస్పాండ్ అవుతుంది మన వాయిస్ కి. సో అట్లానే ఈ మనకి స్క్రీన్ లో మనకి బ్లూటూత్ ఆప్షన్ ఉంటుంది. సో మనం బ్లూటూత్ ఎప్పుడైతే కనెక్ట్ చేసుకుంటామో మనం కూడా వాయిస్ చెప్పొచ్చు అనమాట. సో అమ్మ మమ్మీకి కాల్ చేయి, డాడీకి కాల్ చేయి అని చెప్పి మనం చెప్పినప్పుడు ఆటోమేటిక్ గా ఐఫోన్ ఎలా అయితే రియాక్ట్ అవుతుందో సో ఇక్కడ కూడా మనం సేమ్ అలాంటి ఫీలింగ్ నే పొందొచ్చు. అట్లానే ఇక్కడ ఆటోమేటిక్ గా కాల్ అనేది వెళ్తుండే అనమాట. మనం ఎవరికైతే కాల్ చేయమని చెప్తామో వాళ్ళకి వెళ్తుంది. సో ఇక్కడికి మనం ఇది చూస్తే గనక ఫ్యూయల్ ఎంత ఉంది, ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళొచ్చు అండ్ మనకి ఏ డోర్ ఓపెన్ అయింది, ఇంక ఇదంతా మనకు తెలిసింది. అండ్ ఇప్పుడు కార్ లో ఎంత టెంపరేచర్ ఉంది అనేది చెప్తుంది. ఇప్పుడు 25 డిగ్రీస్ టెంపరేచర్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎన్ని కిలోమీటర్స్ తిరిగాము అని చెప్పి, సో ఇదంతా మనకు తెలిసిందే. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసేపాటికి బ్లూటూత్ కనెక్షన్ అనేది ఉంది. సో మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని హ్యాపీగా ఇంతకు ముందు నేను చెప్పినట్టు ఎవరికైనా కాల్ చేసుకొని మాట్లాడడం అనేది మనం చేయొచ్చు. ఇక నెక్స్ట్ ఇవన్నీ చూడండి, మనకి మరొకటి ఏంటి అంటే ఈ కార్ లో హైలైట్స్ ఇదంతా కూడా రెడ్ కలర్ తో హైలైట్ చేశారు కార్ లో. మనం ఇందాక చూస్తే బూట్ స్పేస్ దగ్గర టైల్ గేట్ కావచ్చు, అట్లనే బంపర్ దగ్గర రెడ్ ఇన్సర్ట్ అనేది ఇచ్చారు. సో అదే విధంగా సేమ్ అన్నమాట, మనం ఎక్కడ చూసుకున్నా గానీ రెడ్ కలర్ తో హైలైట్స్ అనేవి ఇస్తూ వచ్చారు. మనం ఆటో దగ్గర కావచ్చు, ఇవి చూసారా ఒకసారి. సో ఏసీ అండ్ మనకి ఇవి కూడా ఒక హైలైట్స్. సో ఇక్కడ ఒకసారి మనం చెక్ చేస్తే ఇక్కడ కూడా రెడ్ కలర్ తో హైలైట్ చేశారు. అంటే మనం బయట నుండి మాత్రమే కాదు, లోపల నుండి కూడాను కారు యొక్క ఫీల్ ని మనం పొందొచ్చు. అంటే చూడడానికి చాలా చక్కగా. అండ్ సీట్ కి కూడా చూసారా, EXTER అండ్ రెడ్ కలర్ తో ఇక్కడ కూడా హైలైట్ చేశారు సీట్ మొత్తాన్ని కూడాను. సో అంటే బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ ఫ్రంట్ అయితే కూర్చోవడానికి చాలా కంఫర్ట్ గా ఉంది. అంటే చాలా స్పేస్ అనేది ఉంది. హైట్ ఉన్న వాళ్ళు కూడా చాలా కంఫర్ట్ గా కూర్చోవచ్చు. ఎందుకంటే కాళ్ళు నొప్పి వస్తున్నాయనో ప్లేస్ సరిపోక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కారు కొనేటప్పుడు కూడా చాలా మంది ఆలోచించేది ఏంటంటే, ఓకే హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ఎట్లయినా పర్లేదు, హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే కాళ్ళు పెట్టుకోవడానికి వాళ్ళకి పాపం స్పేస్ సరిపోక ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ ఈ కార్ లో మనం ఆ ప్రాబ్లం అనేది అసలుకే ఫేస్ చేయము. ఎందుకంటే మనకి ఇక్కడ కావాల్సినంత ప్లేస్ అనేది ఉంది. సో ఫ్రంట్ వచ్చేసేపటికి చాలా చక్కగా హైలైట్ అవుతుంది. సో ఒక్కసారి మనం సన్ రూఫ్ కూడా చెక్ చేసుకుందాము. ఎందుకంటే మనం ఎక్కువ లాంగ్ జర్నీ చేసేటప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే ఉక్కిరి బిక్కిరి అయిపోయిన ఫీలింగ్ అనేది మనకి కలుగుతుంది. అట్లనే ఎందుకో మనకి కంఫర్ట్ ఉండదు. ఆ టైంలో మనం హ్యాపీగా యూజ్ అవుతుంది. అండ్ సన్ లైట్ లోపలికి వస్తూ ఉంటుంది. ఇంకా మనకి ఫ్రెష్ ఎయిర్ అనేది కూడా లోపలికి రావడం అనేది జరుగుతుంది. యాక్చువల్లీ పిల్లలు ఉంటే వ్యూని నైట్ టైం ఎక్కడైనా మనం హైవేస్ లో వాటిలో వెళ్తున్నప్పుడు ఆ వ్యూని చక్కగా చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మనకి ప్లేస్ ఉంది కదా, సో ఇక్కడ ఎక్కి నుంచుంటే హ్యాపీగా మనకి బయట నుండి అంటే కార్ లో వెళ్తున్నట్టు ఉంటుంది. అట్ the time ఏంటి అంటే బయట ఉన్న వ్యూని కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇంక దీన్ని మనం క్లోజ్ చేసేసుకుందాము. యాక్చువల్లీ చెప్పాలి అంటే సన్ రూఫ్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. ఒక పర్సన్ టూ పర్సన్స్ బయటకి వ్యూ చూడడానికి ఇది మనం ఇక్కడ నుండి ఎక్కి మనం హ్యాపీగా మనం వ్యూ అనేది చూడొచ్చు. చిన్నపిల్లలు కూడా చాలా కంఫర్ట్ గా వ్యూ ని చూడడానికి అండ్ ఫ్రెష్ ఎయిర్ లోపలికి రావడానికి కంఫర్టబుల్ గా ఇక్కడ సన్ రూఫ్ అనేది చాలా చక్కగా డిజైన్ చేశారని అయితే ఈ కార్ లో చెప్పొచ్చు మనం. ఇక మనం బ్యాక్ సీట్స్ గురించి కూడా ఒకసారి చూసేద్దాము. సో మనం ఇంకా బ్యాక్ సారీ సో ఒక్కసారి మనం బ్యాక్ సీట్స్ చూసేస్తే గనక ఇది కూడా చాలా కంఫర్ట్ ఉంది మనకి. ఇక్కడ ఒక్కసారి చూసుకుంటే రెడ్ కలర్ థ్రెడ్ తో హైలైట్ చేశారు ఇక్కడ. అండ్ మనకి ఇక్కడ రెడ్ కలర్ చూసారా, అంటే బ్యాక్ సైడ్ సీట్స్ కూడాను ఆ రెడ్ కలర్ తో హైలైట్స్ అనేవి వీళ్ళు చేశారు. అండ్ సీట్ కూడా బ్యాక్ సైడ్ చాలా కంఫర్ట్ గా ఉంది. అంటే లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి ఎక్కువ కంఫర్ట్ కావాలని చెప్పేసి కోరుకుంటారు. కొన్ని కొన్ని సీట్స్ కొన్ని కొన్ని కార్లలో చూస్తే గనక అంత కంఫర్ట్ ఉండవు. బట్ ఇది ఓకే, చక్కగా కంఫర్ట్ గా ఉంది. అండ్ మనకి ప్లేస్ కూడా ఎక్కువ ఉందన్నమాట. అంటే ఒకవేళ డ్రైవింగ్ సీట్ ఏదైతే డ్రైవర్ సీట్ ఉందో అది వెనక్కి వచ్చినా గానీ వాళ్ళు వాళ్ళ కానీ హ్యాపీగా ఫ్రీగా కూర్చునే విధంగా అయితే ఇక్కడ మనకి బ్యాక్ సీట్ ఉందని చెప్పొచ్చు. అండ్ 3 పర్సన్స్ కూర్చున్నా గానీ చక్కగా కంఫర్ట్ గా కూర్చోవచ్చు. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటది. సో మొత్తం మీద చెప్పాలంటే ఫ్రంట్ సీట్స్ ఎంత చక్కగా అయితే కంఫర్ట్ గా ఉన్నాయో కూర్చోడానికి అండ్ కాళ్ళు పెట్టుకోవడానికి ఎంత ప్లేస్ అయితే ఉందో సేమ్ మనకి బ్యాక్ సైడ్ కూడా అలానే ఉందన్నమాట. హ్యాపీగా మనం ఆ లాంగ్ జర్నీ చేసే వాళ్ళు హ్యాపీగా ఫ్రీగా కూర్చొని వెళ్ళొచ్చు. అండ్ ఇద్దరు మాత్రమే కాదు, ఇక్కడ 3 పర్సన్స్ కూర్చున్నప్పటికీ కూడా చక్కగా ఫ్రీగా అనేది వెళ్ళడానికి మనకు ఉంటుంది. సో ఒక్కసారి మనం చూసుకుంటే, సో ఒకసారి సీట్స్ కూడా చూసారా, మనకి చాలా మెత్తగా అనేవి ఉన్నాయి. ఎందుకంటే కొన్ని కొన్ని హార్డ్ గా ఉంటాయి, దానివల్ల ఎక్కువసేపు మనం కంఫర్ట్ గా కూర్చోలేము. అండ్ సీట్ బెల్ట్స్ చూసారా, మనకి ఈ మధ్యన గవర్నమెంట్ కూడా జారీ చేస్తుంది. ఓన్లీ ఫ్రంట్ కూర్చున్న వాళ్ళకి మాత్రమే కాదు, సో బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి కూడా సీట్ బెల్ట్ అనేది కంపల్సరీ చేసేసింది గవర్నమెంట్. సో ఆ టైంలో సో ఒక్కసారి చూసారు కదా సీట్ బెల్ట్ అనేది. సో అంటే గవర్నమెంట్ రూల్స్ ని కూడా ఫాలో అవుతూ హ్యాపీగా బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకొని కూర్చోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే మనకి ఎక్స్ట్రా మనకి ఇక్కడ నేను చెప్పాను కదా, 3 మెంబర్స్ కూర్చొని కూడా మనకి హ్యాపీగా వెళ్ళొచ్చు ఈ కార్లో బ్యాక్ సైడ్ అని చెప్పేసి మనం అన్నాం. సో ఎవరికైనా డౌట్ రావచ్చు, సో బ్యాక్ సైడ్ అటు కూర్చున్న వాళ్ళకి ఇటు కూర్చున్న వాళ్ళకి సీట్ బెల్ట్ ఉంది, మరి థర్డ్ పర్సన్ కి అని. సో అందుకోసం ఈ కార్లో ఇది మరొక హైలైట్ గా మనం చెప్పుకోవచ్చు. సో ఇది మధ్యలో కూర్చున్న వాళ్ళకి యూస్ చేసుకోవడం కోసం చక్కగా సీట్ బెల్ట్ అనేది ఇచ్చారు. సో అంటే ఎంత దూరమైనా ఏ భయము లేకుండా హ్యాపీగా జర్నీ చేయొచ్చు. సో మొత్తం మీద చూసారు కదా ఎంత చక్కగా ఉందో కార్. అండ్ చాలా స్పేసియస్ గా హ్యాపీగా మనకి ప్రతి చోట కూడా రెడ్ కలర్ తో లోపల అనేది హైలైట్ చేస్తూనే వచ్చారు. అంటే మనం బయట చూసాము, మనకి బయట నుండి అవుట్లుక్ చూసుకుంటే ఆ black and shadow grey colour తో వీళ్ళు అవుట్లుక్ ఇస్తే గనక మనకి లోపల కావచ్చు చిన్న చిన్న చేంజెస్, అంటే రెడ్ కలర్ ఇన్సర్ట్స్ తో మనకి ఇంకొంచెం డిఫరెంట్ లుక్ వచ్చే విధంగా కార్ కి వీళ్ళు డిజైన్ చేసుకున్నారు. నిజం చెప్పాలంటే ఇది ఒక హైలైట్ అని చెప్పొచ్చు. చాలా మంచి లుక్ ఇస్తుంది ఈ రెడ్ కలర్ హైలైట్ అనేది కార్ కి. సో చూసారు కదండి hyundai EXTER night edition యొక్క ఫీచర్స్ ఏంటి అనేది. సో బూట్ స్పేస్ ఎట్లా ఉంది, అలానే మనకి చక్కగా ఎంత ఫ్రీగా మనం వెళ్ళొచ్చు అనేది మనం చూసాము. అట్ the time ఏంటంటే ఈ కార్ వచ్చేసి పెట్రోల్ తో నడుస్తుంది. ఇంకా మనం మైలేజ్ కూడా మనం చూసుకున్నాము. ఇంకోటి దీని ప్రైస్ వచ్చేసేపటికి 6,12,000 నుండి మనకి స్టార్ట్ అవుతుంది షోరూమ్ ఎక్స్ ప్రైస్. ఇక టాప్ ఎండ్ వచ్చేసేపటికి 10,42,000 వరకు మనకి ఇది అవైలబుల్ ఉంది. అయితే దీని కంటిన్యూషన్ మనం ఇంకొక కార్ గురించి మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే గనక మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, లాస్ట్ టైం కార్ లో బూట్ స్పేస్ అనేది చాలా తక్కువ ఉంది అని చెప్పేసి. సో ఆ బూట్ స్పేస్ ని కవర్ చేయడం కోసం, బూట్ స్పేస్ ని కల్పించడం కోసం వీరు ఇంకొక కార్ ని లాంచ్ చేశారు. అదేంటి అంటే గనక hyundai Exter hydro CNG duo అన్నమాట. ఎందుకు నేను సిఎన్జి డ్యూయో అని చెప్పేసి అన్నానంటే ఇందులో 2 సిలిండర్స్ ఇస్తారు. 2 సిలిండర్స్ ఇచ్చినప్పటికీ కూడాను మనకి బూట్ స్పేస్ అనేది వీళ్ళు కల్పించారు. ఒక్కసారి మనం ఆ కార్ ను కూడా చూసేద్దాము ప్లీజ్. సో నేను చెప్పాను కదా సిఎన్జి డ్యూయో అన్నమాట. మనకి ఇక్కడ క్లియర్ గా రాశారు. అండ్ మనం ఈ కార్ యొక్క స్పెషాలిటీ మాట్లాడుకుంటే గనక ఇది పెట్రోల్ తోని నడుస్తుంది అండ్ గ్యాస్ తోని నడుస్తుంది. మనం హైవేస్ అండ్ ఓఆర్ఆర్ లాంటి వాటిలో మనం ట్రావెల్ చేసేటప్పుడు మనకి ప్రాబ్లం, పెట్రోల్ లేకపోతే ఎట్లా వెళ్ళాలి, ఒక్కొక్కసారి కారు హైవేలో కారు ఆగిపోతే మనకి చాలా ఇబ్బంది అవుతుంది. సో అలాంటి ప్రాబ్లం నుండి మనం బయటపడవచ్చు. ఆ పెట్రోల్ అయిపోయిందంటే మనం గ్యాస్ తో నడవచ్చు, గ్యాస్ అయిపోతే పెట్రోల్ తో నడవచ్చు. సో ఒక్కసారి మనం చూద్దాం. చూసారు కదా, 2 సిలిండర్స్ వీళ్ళు కల్పించారు మనకి. అంటే మనం ఇక్కడ 2 సిలిండర్స్ ఇచ్చినప్పటికీ వీళ్ళు మనకి బూట్ స్పేస్ ఇచ్చారు. బూట్ స్పేస్ వచ్చేసి 350 ప్లస్ ఉంది మనకి boot space. Last time release చేసిన కార్లు ఏంటంటే మనకి మధ్యలోకి సిలిండర్ రావడం వల్ల బూట్ స్పేస్ అనేది వీరంతా కల్పించలేకపోయారు. దానివల్ల చాలా మంది ఈ కార్ తీసుకోవడానికి ఇబ్బంది పడ్డారు. మాకు బూట్ స్పేస్ లేదు, సో మేము బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇబ్బంది పడతాము అని చెప్పేసి. అందుకని చెప్పేసి వీళ్ళు డ్యూయల్ సిలిండర్ ఇచ్చి బూట్ స్పేస్ ని కల్పించారు. ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. లాంగ్ జర్నీ చేసేటోళ్ళకి ఎవరికైనా సరే ఇది చాలా చక్కగా పనికొస్తుంది అని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే 350 బూట్ స్పేస్ ఇచ్చారు అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఇక్కడ బూట్ స్పేస్ ఇవ్వడం, నెక్స్ట్ వచ్చేసి మనకి డ్యూయల్ సిలిండర్ ఇవ్వడం వల్ల ఇక్కడ చిన్న మైనస్ ఉంది మనకి, స్పేర్ వీల్ అనేది మనకి ఇక్కడ ఉండదు. సో అందుకోసం అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే టిఎంకే కిట్ అని చెప్పేసి ఒకటి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే ఎక్కడైనా కార్ ఆగిపోతే అప్పటికప్పుడు మనం దాన్ని చక్కగా రిపేర్ చేసుకుని మనం మళ్ళీ యూస్ చేసుకునే విధంగా వీళ్ళు ఆ కిట్ అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఇక దీని ప్రైస్ వచ్చేసేపటికి ఫైనల్ గా ఆ టాప్ ఎండ్ మనకి 10,42,000 కంటే తక్కువలోనే మనకి ఈ కార్ అనేది మనకి అవైలబుల్ గా ఉంది. సో ఇదొక బెనిఫిట్. మనం ఎక్కడికైనా లాంగ్ జర్నీస్ వెళ్ళినప్పుడు పెట్రోల్ లేకపోయినా గ్యాస్ తో యూస్ చేసుకుని మనం వెళ్ళడానికి ఇది ఒక మంచి ఆప్షన్ అని అయితే నేను చెప్పొచ్చు.